దీపం వెలిగింది సినిమాలోని పాట. అందరి ఇలవేల్పువే తల్లి, సుందర శుభమూర్తివే, మా ఆశలు పండించవమ్మా. నోములు నోచి పూజలు చేసి నిరతము సేవింతుమే. అందరి విలవేల్పువే, సుందర శుభమూర్తివే, మా ఆశలు పండించవమ్మా. మహిళ వెలసిన మహిమలు చూపే మధుర మీనాక్షివి నీవే. వంచికలను నిర్జించగా వచ్చిన కంచి కామాక్షివి నీవే. ఇంద్రకీలమున చంద్రవంకతో ఇంపుగా వెలసిన కనక దుర్గవే. శ్రీశైలముపై మల్లేశునితో వెలగే శ్రీ భ్రమరాంబవు నీవే. చాముండేశ్వరి నీవే, జ్ఞానప్రసూనావు నీవే. అందరి ఇలవేల్పు తల్లి, సుందర శుభమూర్తివే, మా ఆశలు పండించవమ్మా. గంగా తటిపై కాశీపురిలో అన్నపూర్ణమ్మవు నీవే. మూడు సంద్రములు ముడిపడు చోట కన్యాకుమారి నీవే. అభయస్తమున అఖిల లోకము అలరించడు జగదాంబ నీవే. శత్రుభయంకరి భక్త ప్రియంకరి శంకరి కాళీమాతవు నీవే. మంగళగౌరివి నీవే, మహిషాసురమర్దని నీవే. అందరి విలవేల్పువే తల్లి, సుందర శుభమూర్తివే, రావే మా ఆశలు పండించవమ్మా. అందరి ఇలవేల్పువే తల్లి, సుందర శుభమూర్తివే, మా ఆశలు పండించవమ్మా. నోములు నోచి పూజలు చేసి నిరతము సేవింతుమే. అందరి విలవేల్పువే, సుందర శుభమూర్తివే, మా ఆశలు పండించవమ్మా.